శుక్రవారం, మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలు. సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలు. తిథి సప్తమి, మార్చి ఇరవై ఒకటి అర్ధరాత్రి పావు తక్కువ మూడు నుండి మార్చి ఇరవై రెండు తెల్లవారుజాము నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాలు. అష్టమి, మార్చి ఇరవై రెండు తెల్లవారుజాము నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాలు నుండి మార్చి ఇరవై మూడు తెల్లవారుజాము ఐదు గంటల ఇరవై మూడు నిమిషాలు. నక్షత్రం జ్యేష్ఠ, మార్చి ఇరవై రాత్రి పదకొండు గంటల ముప్పై ఒక నిమిషాలు నుండి మార్చి ఇరవై రెండు అర్ధరాత్రి పావు తక్కువ రెండు. మూల, మార్చి ఇరవై రెండు అర్ధరాత్రి పావు తక్కువ రెండు నుండి మార్చి ఇరవై మూడు తెల్లవారుజాము మూడు గంటల ఇరవై మూడు నిమిషాలు. యోగం సిద్ధి, మార్చి ఇరవై సాయంత్రం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలు నుండి మార్చి ఇరవై ఒకటి సాయంత్రం ఆరు గంటల నలభై ఒక నిమిషాలు. వ్యతిపాత, మార్చి ఇరవై ఒకటి సాయంత్రం ఆరు గంటల నలభై ఒక నిమిషాలు నుండి మార్చి ఇరవై రెండు సాయంత్రం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలు. కరణం విష్టి, మార్చి ఇరవై ఒకటి అర్ధరాత్రి పావు తక్కువ మూడు నుండి మార్చి ఇరవై ఒకటి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు. భవ, మార్చి ఇరవై ఒకటి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు నుండి మార్చి ఇరవై రెండు తెల్లవారుజాము నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాలు. బాలవ, మార్చి ఇరవై రెండు తెల్లవారుజాము నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాలు నుండి మార్చి ఇరవై రెండు సాయంత్రం ఐదుకు ఒక్క నిమిషం. అమృతకాలం సాయంత్రం నాలుగు గంటల ఎనిమిది నిమిషాలు నుండి సాయంత్రం ఆరుకు ఏడు నిమిషాలు. అభిజిత్ ముహూర్తం ఉదయం పన్నెండుకు ఒక్క నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాలు పిఎం. దుర్ముహూర్తాలు రాహుకాలం ఉదయం పదకొండుకు ఏడు నిమిషాలు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలు పిఎం. యమగండం అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఒక నిమిషాలు నుండి తెల్లవారుజాము మూడు గంటల ఇరవై మూడు నిమిషాలు. వర్జ్యం ఉదయం ఎనిమిదికు ఏడు నిమిషాలు నుండి ఉదయం తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాలు. గుళిక కాలం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషాలు నుండి సాయంత్రం ఐదుకు ఏడు నిమిషాలు.